సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మున్సిపల్ పరిధిలో ఇటీవల ఎన్నికైన నూతన కౌన్సిలర్ల ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఉదయం 11 గంటలకు హుస్నాబాద్ మున్సిపల్ కార్యాలయంలో ఈ కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా హాజరై నూతన కౌన్సిలర్లకు అభినందనలు తెలిపారు. ప్రజలకు అంకిత భావంతో సేవలు అందించాలని ఆయన సూచించారు. ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, పార్టీ నాయకులు మరియు స్థానికులు పాల్గొన్నారు. మున్సిపాలిటీ అభివృద్ధి కోసం అందరూ కలిసికట్టుగా పనిచేయాలని మంత్రి సూచించారు.
నేను హుస్నాబాద్ పురపాలక సంఘం సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
పురపాలక సంఘం సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోయే పదవిని భారతదేశ సార్వభౌమానికి, ఐక్యతగా లోబడి నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని సాక్షిగా, నా ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఓకే.
చేర్యాల మున్సిపల్ పాలనలో కొత్త అధ్యయనం ప్రారంభమైంది. చేర్యాల మున్సిపాలిటీలో కొత్త నాయకత్వ బాధ్యతలు స్వీకరించబడింది. చేర్యాల మున్సిపల్ చైర్మన్గా ముస్త్యాల అరుణ బాలనర్సయ్య ప్రమాణ స్వీకారం చేశారు. అదేవిధంగా వైస్ చైర్మన్గా మేడిశెట్టి ఉమా శ్రీధర్ ప్రమాణ స్వీకార బాధ్యతలు స్వీకరించారు. ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా నిర్వహించబడగా ప్రజాప్రతినిధులు, అధికారులు, పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. సిద్దిపేట జిల్లా బెజ్జంకి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నుండి రేగులపల్లి గ్రామం వరకు ఈరోజు ఎడ్ల బండి పోటీలు ఘనంగా నిర్వహించారు. ప్రతి సంవత్సరం జాతరకు నెల రోజుల ముందు ఈ పోటీలను నిర్వహించడం ఆనవాయితీగా ఉందని గ్రామ ప్రజలు తెలిపారు. దేవస్థానం నుంచి రేగులపల్లి వరకు ముందుగా చేరిన వారికి మొదటి, తర్వాత చేరిన వారికి రెండవ బహుమతి ప్రకటిస్తారు. ఈసారి మొదటి విజేతగా కుమారి శ్రీనివాస్, రెండో విజేతగా బండి మహేందర్ నిలిచారు. విజేతలను సర్పంచ్ లక్ష్మీ తిరుపతి, ఉప సర్పంచ్ గైని త్రిశూల్ శాల్వాలతో సత్కరించారు. గ్రామంలో జాతర ఉత్సాహం మొదలైంది.
ఈరోజు రేగులపల్లె ఇక్కడ బెజ్జంకి గుట్టకాడికి ఎడ్ల బండ్లు రావడం జరిగింది. ప్రతి సంవత్సరము బ్రహ్మోత్సవాల కంటే ముందు ఎడ్లకు అప్పుడప్పుడు ఒక 2-3 సార్లు ఇట్లా తీసుకొస్తే ఎడ్లు తొవ్వ చూసి ఆ రోజు ఎడ్ల బండ్ల నాడు తొవ్వ క్లియర్గా వాటికి ప్రతిసారి వస్తాయి కాబట్టి వాళ్ళకి వాటికి తొవ్వ చూపెట్టడానికి 3-4 సార్లు అయితే ట్రైనింగ్ ఇస్తారు ఎడ్లకు. ఆ రోజు కూడా మేము బండ్ల రోజు ఎవరి బండి ఫస్ట్ వస్తే వాళ్ళకు ఒక ప్రైజ్ మనీ, ఫస్ట్ బహుమతి 10,000, సెకండ్ బహుమతి 5,000, ఇట్లా ప్రతి సంవత్సరం ఇచ్చుకుంటూ రావడం జరుగుతుంది. అదే ఉద్దేశం కొద్దీ ఇవాళ రేగులపల్లి బండ్లు ఈ గుట్టకాడికి రావడం జరిగింది. మా గ్రామం నుండి ఒక 200 మంది యువకులు మరియు ఒక 5 బండ్లు రావడం జరిగింది.
ఈరోజు రేగులపల్లి గ్రామానికి చెందిన గ్రామస్తులు, యువకులు అందరూ కలిసి ప్రతి సంవత్సరం బెజ్జంకి బ్రహ్మోత్సవాల కంటే ముందున ఈ బెజ్జంకికి వాళ్ళ గ్రామం నుండి ఎద్దుల బండ్లతోని తీసుకొని రావటం జరుగుతుంది. అదేవిధంగా ఈ ప్రతి సంవత్సరానికి వాళ్ళు ఒక నెల రోజుల ముందే తీసుకొచ్చి ఈ ఎడ్లకు ట్రైనింగ్ ఇచ్చుకుంటూ మరియు ఆ బెజ్జంకి గుట్ట నుండి రేగులపల్లె హనుమాన్ టెంపుల్ వరకు పోయే ఏ బండి ముందు పోతుందో ఆ బండికి మొదటి బహుమతి, రెండో బండికి రెండో బహుమతి అనే విధంగా వీళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఇట్లా ఒక ప్రజలందరూ, ఒక యువకులందరూ కలిసి ఈ బెజ్జంకికి ఒక దాదాపు ఈరోజు 200 మందితో సహా వచ్చి ఈ బెజ్జంకి గుట్ట వద్ద వాళ్ళ ఆనందోత్సవాలను చేసుకోవటం జరిగింది. అందుకనే బెజ్జంకి గ్రామ ప్రజల తరపున రేగులపల్లె గ్రామ యువకులకు, గ్రామస్తులకు అందరికీ బెజ్జంకి తరపున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.